బీహార్ ఎన్నికల్లో ఓడిపోతే నేను రాజకీయాలకే దూరంగా ఉంటానని శపథం చేసినటువంటి ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు కాంగ్రెస్కి మళ్ళీ దగ్గరై కాంగ్రెస్లో పార్టీని విలీనం చేయడం కానీ, లేదనుకుంటే కాంగ్రెస్తో కలిసి పోటీ చేయడానికి కానీ ఇప్పుడు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. దానికి ప్రధాన కారణం ప్రశాంత్ కిషోర్ ప్రియాంక గాంధీని కలవడమే. రెండు వేల ఇరవై రెండులో జేడీయూ అతన్ని బయటికి పంపించేసిన తర్వాత కాంగ్రెస్కి దగ్గరై కొన్ని సలహాలు చెప్తాను, మనం సంయుక్తంగా పోటీ చేస్తే గెలవచ్చు అని కాంగ్రెస్ దగ్గరికి వెళ్ళాడు. కానీ కాంగ్రెస్ కొన్ని కండిషన్లు పెట్టడం వల్ల ఆ యొక్క కండిషన్లు నచ్చక ప్రశాంత్ కిషోర్ అక్కడి నుంచి బయటకు వచ్చేసాడు. బయటకు వచ్చి సొంతంగా పార్టీని బలోపేతం చేసి బీహార్లో గెలవాలి, కనీసం ప్రతిపక్షంలోకైనా రావాలి, లేదా కనీసం గుర్తింపు ఉన్నటువంటి పార్టీగా నిలదొక్కుకోవడానికైనా ప్రయత్నాలు చేశాడు. కానీ రెండు వందల ముప్పై ఎనిమిది మంది అభ్యర్థులకు గాను ఇద్దరు డిపాజిట్లు దక్కించుకున్నారు. రెండు వందల ముప్పై ఆరు మంది పూర్తిగా డిపాజిట్లు కూడా కోల్పోయారు. అలా కోల్పోవడం దక్కించుకోవడం పెద్ద సమస్య ఏం కాదు, అది పెద్ద విచిత్రమేం కాదు. ఎంతో మంది నాయకులు కూడా అలాంటివన్నీ కూడా తిన్నారు, డక్కి మొక్కీలన్నీ. కానీ ఇతను మాట్లాడినటువంటి మాటలు, పేలినటువంటి ప్రాలాపనలు కొంచెం బెడిసి కొట్టేశాయి అన్నమాట. దానివల్ల ఇప్పుడు ఇంత ట్రోలుకు గురవుతున్నాడు. అయితే ఇప్పుడు ప్రియాంక గాంధీని కలవడానికి ప్రధాన కారణం ఏంటంటే పార్టీతో మళ్ళీ కలిసి పోటీ చేయడానికి. ఇప్పటికే ఆర్జేడీ కుటుంబ కలహాలతో ఒక విధంగా పాతాళంలోకి వెళ్ళిపోతుంది. కాంగ్రెస్ కూడా అరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసి ఆరు స్థానాలకు పడిపోయింది. కాబట్టి కాంగ్రెస్ కూడా బేకాలు పోయేటటువంటి పరిస్థితి లేదు. అందుకని ఇప్పుడు ఈ అన్ని పార్టీలు కలిసి బీజేపీని ఎలాగైనా సరే ఇరకాటంలోకి పెట్టి రేపు రాబోయేటటువంటి పార్లమెంటు ఎన్నికల్లోనైనా సరే బలమైనటువంటి సందేశం ఇద్దాం, బలమైనటువంటి పోటీ ఇద్దామని ఇప్పుడు ప్రశాంత్ కిషోరు ప్రియాంక గాంధీతో చెప్పినట్లుగా తెలుస్తోంది. వాస్తవం ఏంటంటే ప్రశాంత్ కిషోరు పార్టీకి పనికిరాడు, పార్టీలు నడిపే స్థాయి కాదు అతను. ఏదైనా సరే సలహాలు ఇవ్వచ్చు, సలహాలు ఇవ్వడం వేరు, పార్టీని నడపడం వేరు. బహుశా ఆయనకు ఆ విషయం తెలియదనేం లేదు. కాకపోతే ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకి నేను సలహాలు చెప్పాను, నాకంటే తోపు ఎవడున్నాడు, పైగా రాజకీయాల గురించి నాకు ఎవరు నేర్పించాల్సిన అవసరం లేదు అనే ఒక ధోరణితో ఇప్పుడు పార్టీ పెట్టేసి బొక్క బోర్లా పడిపోయాడు.